చిత్తూరు, కడప, అనంతపూర్ సైడ్ ఎక్కువగా కనిపించే ఈ senagapindi bonda ఎంతమందికి తెలుసు? అప్పటికప్పుడు స్నాక్ తినాలనిపిస్తే ఈ bonda బెస్ట్ ఆప్షన్ అండి. ఈ వెదర్కి సెట్ అయ్యే పర్ఫెక్ట్ స్నాక్ రెసిపీ కూడా 5 నిమిషాల్లో రెడీ. చాలా సింపుల్, చాలా టేస్టీ. ముందుగా ఒక బౌల్లోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. బోండాలు ఎన్ని కావాలో దాన్ని బట్టి ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. వాటిని మరీ మందంగా కాకుండా ఈ మాత్రం సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన రుచికి సరిపడా పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 10 దాకా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మల్ని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ఆ తర్వాత శనగపిండి వేసుకోవాలి. ఈ బోండాలో ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కొంచెం తక్కువ ఉండాలి. వేసుకున్న శనగపిండి అనేది ఇక్కడ వేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటన్నిటికంటే పిండి అనేది ఎక్కువగా ఉండాలి. దీనికి కొలత ఏం లేదు. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత పిండి ఎక్కువగా ఉండాలి. ఇక్కడ వేసిన ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కొంచెం తక్కువగా ఉండాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్తో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా వంట సోడా వేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ వేయకూడదు, ఆయిల్ పీల్చేస్తుందని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగాను లేకుండా కొంచెం మీడియంగా ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒకవేళ ఉల్లిపాయలు అవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి, పిండి అనేది కొంచెం తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో కూడా కొంచెం శనగపిండి వేసుకోవచ్చు. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఫైనల్గా పిండి అనేది చూడ్డానికి చూడండి ఈ విధంగా ఉండాలి. చేత్తో ఈ విధంగా నలిపినట్టుగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఆ ఫ్లేవర్స్ అందులోని ఘాటు మొత్తం ఈ పిండిలో కలిస్తేనే ఆ bonda రుచిగా ఉంటుంది. చూడండి, ఈ స్టేజ్లో పిండి మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం నీళ్లు చల్లుకోవచ్చు, లేదా పిండి మరీ పలుచగా ఉంది అనిపిస్తే కొంచెం శనగపిండి కలుపుకోవచ్చు. ఫైనల్గా చూడ్డానికి ఈ విధంగా ఉండాలి bonda వేయడానికి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్న తర్వాత bonda వేసుకోవాలి. ఈ బోండాలకి షేప్ అనేది ఉండదు, ఇష్టం వచ్చినట్లు వేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా, మరీ పెద్ద వేస్తే పిండి లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. అలాగని మరీ చిన్న చిన్నవిగా కాకుండా ఈ మాత్రం మీడియంగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, bonda వేయడానికి ఆయిల్ ఈ మాత్రం వేడెక్కుండాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోనే బోండాలన్నీ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది వేడెక్కక ముందే బోండాలు వేసామంటే ఆ బోండాలు ఆయిల్ పీల్చేస్తాయని గుర్తుంచుకోవాలి. బోండాలన్నీ వేసిన తర్వాత వెంటనే తిప్పకుండా కొద్దిసేపు తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఫస్ట్ వాయి కాలడానికి, ఫస్ట్ వాయి అంటే అదే ఫస్ట్ సారి వేసినవి కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఈ బోండాలే కాదు, బజ్జీలైనా ఏవైనా సరే, ఏ బోండాలైనా ఏ వడలైనా సరే ఫస్ట్ వేసినవి కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఆ తర్వాత తర్వాత వేసేవన్నీ కూడా చాలా ఫాస్ట్గా కాలుతాయి. అటు ఇటు తిప్పుకుంటూ ఫైనల్గా చూడండి ఈ మాత్రం రంగు వస్తే చాలు. ఇవి చల్లారిన తర్వాత ఇంకాస్త డార్క్ కలర్లోకి మారుతాయి కాబట్టి ఈ మాత్రం రంగు రాగానే తీసేయాలి. ఈ బోండాలకి చట్నీ గిట్నీ ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా లాగించేయచ్చు. కోస్తా ప్రాంతాల్లో సాయంకాలం అయితే బండ్ల మీద పునుగులు ఎంత ఫేమస్, రాయలసీమలో కూడా అక్కడక్కడ ఈ శనగపిండి బోండాలు కూడా అంతే ఫేమస్. కానీ వేడి వేడిగా తింటే ఉంటుంది, భలే ఉంటుంది. ఒకటి తింటే ఇంకా రెండు తిందామా అన్నంత రుచిగా.